నేటి నుంచి ఇందిరమ్మ కోటి చీరలు పంపిణీ కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలి, టాలీవుడ్ సీనియర్ నిర్మాత సంచలన వ్యాఖ్యలు. నేడు పుట్టపర్తికి ప్రధాని మోదీ స్వాగతం పలికిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్. మావోయిస్టులు లొంగిపోవాలన్న మాజీ నేత వేణుగోపాల్, లొంగిపోయేవారు తనను సంప్రదించాలని ఫోన్ నెంబర్ విడుదల. రేపు సిబిఐ కోర్టుకు హాజరు కానున్న ఏపీ మాజీ సీఎం జగన్, వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశించిన కోర్టు. పుట్టపర్తిలో సచిన్ టెండూల్కర్ ను కలిసిన ఏపీ మంత్రి నారా లోకేష్, సచిన్ తో పలు అంశాలపై చర్చించిన లోకేష్. ఇందిరమ్మ కోటి చీరల పంపిణీకి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. ఇందిరాగాంధీ.